నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత పెను విషాదం బహుశా ఎప్పుడూ జరగలేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు ఇప్పటికీ మరణించారు. అనేక మంది అస్వస్థతకు గురి అయ్యారు, ఆసుపత్రి పాలయ్యారు. ఆసుపత్రిలో కూడా సరి అయినటువంటి వైద్యం అందటం లేదని ప్రజలు గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భం. తిరుమల తిరుపతి దేవస్థానానికి రద్దీ ఏమీ కొత్త కాదు. దినదినం రద్దీ పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం భక్తులు విపరీతంగా పెరుగుతూ ఉన్నారు, దర్శనానికి వస్తున్నారు. ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ఈవోలు, చైర్మన్లు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి భక్తులకు తొందరగా దర్శనం సునాయాసంగా అందేందుకు సకల చర్యలు తీసుకున్నారు, సకల చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా పవిత్రమైనటువంటి దర్శనము అది అని భక్తులు భావిస్తారు. అందువల్ల ఆ రోజున వైకుంఠ దర్శనానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చేటటువంటి కార్యక్రమం కనిపిస్తూ ఉంది. గతంలో కూడా చాలా రికమెండేషన్లు కూడా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి మమ్మల్ని తీసుకువెళ్ళండి అని మేము మంత్రులుగాను శాసనసభ్యులుగాను ఉన్నప్పుడు మా మీద చాలా ఒత్తిడి ఉండేది. నాకు బాగా గుర్తు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు లెటర్ రాసి పంపిస్తాను ధర్మారెడ్డి గారు, మీరు ఒక ఐదుగురికి దర్శనం ఇవ్వండి అంటే నిర్మోహమాటంగా చెప్పారు, మీరు వస్తే తప్ప లెటర్కు నేను దర్శనాలు ఇవ్వను, ఇది చాలా రద్దీ సమయం, ఇది మాకు చాలా టెన్షన్తో కూడుకున్నటువంటి అంశం అని ఖరాఖండిగా చెప్పారు. మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను స్వయంగా వస్తే తప్ప దర్శనాలకు ఎలవ చేయను అని ఆ రోజు ధర్మారెడ్డి గారు చెప్పినటువంటి మాట నాకు ఈరోజు గుర్తొస్తుంది. నిజంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగేటటువంటి దర్శనాల సందర్భంగా ఈవోకి కానీ, జేఈఓకి కానీ, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కానీ చాలా ఒత్తిడి ఉంటుంది, చాలా ఇబ్బంది పాలయ్యేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తే తప్ప దాని నుంచి వారు బయటకు రాలేరు. ఇది వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఎప్పుడూ జరగని సంఘటన, ఎప్పుడూ ఒత్తిడి లేనటువంటి పరిస్థితులు, ఎప్పుడూ తొక్కిసలాట జరగని పరిస్థితులు మరి వాళ్ళు ఎందుకు జరిగాయి? దీనికి బాధ్యులెవరు? ఆరు నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయే. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం చేసుకోవాలని వచ్చినటువంటి భక్తులు సరాసరి వైకుంఠానికే వెళ్ళిపోయినటువంటి దుర్ఘటన నిజంగా చాలా బాధిస్తుంది. అది కూడా పవిత్రమైన స్థలంలో, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది మనకు చాలా గర్వకారణం, మన అదృష్టంగా మనం భావిస్తూ ఉన్నాం. దాన్ని చాలా పవిత్రమైనటువంటి ప్రాంతంగా, పవిత్రమైనటువంటి స్థలంగా మనం అందరం భావిస్తాం. దాన్ని అలాగే చూసుకుంటూ వచ్చారు గత ప్రభుత్వాలు కూడా. మరి ఈరోజు ఎందుకు ఈ రకమైనటువంటి దుర్ఘటన జరిగింది అంటే దీనికి బాధ్యులు ఎవరు? దీనికి ప్రభుత్వం వైఫల్యం కాదా? దీనికి టీటీడీ బోర్డు బాధ్యత వహించవలసినటువంటి అవసరం లేదా అనేది ఇక్కడ ప్రశ్న. నేను ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తాను. ఇవాళ టీటీడీ బోర్డు భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాలి, తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడాలి అనేటువంటి ధ్యేయంతో ఉందా అనే ప్రశ్నకు నేను చెప్తున్నాను, అలా లేదు. ఇవాళ ఎలా ఉంది అని మీరు అడగొచ్చు. ఎలా ఉందంటే కక్ష సాధించటానికి తిరుపతిని కేంద్రంగా చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రభుత్వం నడుస్తున్నది. పాలన మీద దృష్టి పెట్టలేదు. ఒక విషయాన్ని చెప్తానండి. బిఆర్ నాయుడు గారిని చైర్మన్గా వేశారు. ఏ క్వాలిఫికేషన్ మీద వేశారు? ఎస్, ఆయనకున్న క్వాలిఫికేషన్ ఒకటే, TV5 అధినేత చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోయటానికి అభూత కల్పనలు, కల్పిత స్టోరీలు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయడానికి కృషి చేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఒక మెట్టు సహాయపడ్డాడని కేవలం అదే ఉద్దేశంతో బిఆర్ నాయుడు గారిని మీరు చైర్మన్గా వేశారు తప్ప ఆయన ఏమన్నా తిరుమల తిరుపతి దేవస్థానపు యొక్క పవిత్రతను కాపాడతాడని వారిని నియమించారని అడుగుతా ఉన్నా. మొన్న ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు ఏమని, నేను అసలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా తిరుపతికి నేను రాలేదు అని. అంటే దాని అర్థం ఏమిటి? తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీద భక్తి కన్నా తెలుగుదేశం మీద భక్తి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష నాకు ఉన్నాయి, అందువల్లనే చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ సీటుని ఇచ్చారు అనేది ఆయనే చాలా స్పష్టంగా చెప్పారు. ఇకపోతే ఈఓ, జేఈఓలు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు, వారి నియామకాలు ఎలా జరిగాయి, వారు ఏం చేస్తున్నారు? కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని, ఒక పవిత్రమైనటువంటి కేంద్రాన్ని కక్షలు సాధించటానికి ఉపయోగించుకోవాలనేటువంటి దృక్పథంతోనే వారు నిరంతరం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. నేను ఇవాళ మీరు అనుకోవచ్చు, ఇవన్నీ రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఒక పక్కన 6 మరణించినటువంటి సందర్భంలో అనే మాట. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానపు యొక్క పవిత్రతను నారా చంద్రబాబు నాయుడు గారు తీసి పక్కన పెట్టి అది ఒక కక్షపూరితమైనటువంటి కేంద్రంగా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద, సుబ్బారెడ్డి గారి మీద, ధర్మారెడ్డి గారి మీద కక్ష సాధించటానికి అక్కడ ఏమి దొరుకుతుందో చూసి కేసులు పెట్టి వారిని లోపలి వెయ్యాలనేటువంటి ఏకైక దృక్పథంతోనే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. దానికి జేఈఓ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈఓ గారు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, కాస్త ముందుకు వెళితే అక్కడ ఉన్న సుబ్బారాయుడు అనే ఒక ఎస్పీ గారు పనిచేస్తున్నారు. మొత్తం టోటల్గా పాలనని పక్కన పెట్టి కక్షపూరితమైన వాతావరణాన్ని క్రియేట్ చేయటం వల్లనే ఇవాళ ఈ సంఘటన జరగటానికి ఒకానొక కారణమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఇంకొక విషయం, నాకు శ్రీనివాసరాజు గారిని తెలుగుదేశం ప్రభుత్వంలో జేఈఓగా పనిచేశారు. ఆయన స్టేట్మెంట్ నేను చూశాను. ఏమన్నారంటే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనాలు కావాలి అంటే ఖచ్చితంగా మీరు పాసులు తీసుకుని వస్తే తప్ప, ఎక్కడైతే ఈ పాసులు జారీ చేస్తున్నారో ఆ పాసులు తీసుకుని వచ్చి క్యూలో నిలబడితే తప్ప వైకుంఠ దర్శనం మీకు దక్కదు అనేటువంటి ఒక కొత్త ఆలోచనని వారు ఇవాళ ప్రచారం చేశారు. జనరల్గా ఏం జరుగుతుందంటే, క్యూలో నిలబడ్డ వారందరికీ కూడా వైకుంఠ దర్శనం కూడా చేస్తారు. ఆ రోజు కూడా దర్శనం ఉంటుంది పూర్వం. కానీ కొత్తగా వచ్చినటువంటి ఈ పాలక మండలి అసలు అలా కుదరదు, మీరు టోకెన్స్ తీసుకోవాల్సిందే అన్నప్పుడే 1,20,000 టోకెన్లు వారు ఇష్యూ చేయడానికి సిద్ధపడ్డప్పుడు టోకెన్ల దగ్గర జరిగినటువంటి ఒత్తిడి, సహజంగా ఒత్తిడి జరుగుతుందని తెలుసు కదా. ఎందుకు పోలీసు వారు నిర్లక్ష్యం చేశారు? ఎందుకు సరైన బందోబస్తు పెట్టలేదు? ఎందుకు ఆ నిర్లక్ష్యం? ఖచ్చితంగా ఇవాళ ఒక పవిత్రమైనటువంటి దేవాలయం దగ్గర ఇలాంటి ఘోరం జరగటానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం తప్ప మరొకటి కాదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్లు ఇచ్చారు, అరే ఏమిటి అన్యాయం, ఏమిటి అక్రమం, ఆయన ఒక కొత్త టైప్లో వ్యవహరిస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వెంటనే ఫోన్ చేసి అధికారుల్ని ఆయన దూషిస్తారు, అధికారుల మీద అరుస్తారు, చైర్మన్ గారి మీద అరుస్తారు, ఈఓ మీద అరుస్తారు, ఎస్పీ మీద అరుస్తారు. అరిసి అది ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను చంద్రబాబు నాయుడు గారు ఉగ్ర రూపం చూపించాడు అనేటువంటి ఒక స్టోరీ నడుపుతారు. దాంతో చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు అనేటువంటి భ్రమ కలిగిస్తారు. నేను మనవి చేస్తున్నా, వీరందరినీ కావాలని మీరు నియమించుకున్నారు. ఆ కావాలని నియమించుకున్న వారి అసమర్థత మీ అసమర్థత కాదా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, చాలా అన్యాయం, చాలా అక్రమని. ఈ అన్యాయానికి అక్రమానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అసమర్థత, చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి వ్యక్తులు పరిపాలన గాలికి వదిలేసి అందరి మీద కక్ష తీర్చుకోవాలని చేసేటటువంటి ప్రయత్నం వలనే ఇలాంటి సంఘటన జరిగిందని నేను చాలా స్పష్టంగా అభిప్రాయపడుతున్నాను. ఇప్పుడే అన్ని విషయాలు మాట్లాడే అనవసరంగానే రాబోయే కాలంలో చాలా విషయాలు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడదాం. ఏది ఏమైనా తక్షణమే విచారణ జరిపి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే కేవలం స్టేట్మెంట్లకి, చంద్రబాబు నాయుడు గారి అరుపులకి పరిమితమైపోతే రాబోయే కాలంలో చాలా ప్రమాదాలు కొండ మీద కొండ దిగువన జరుగుతాయి. పవిత్రతను కాపాడి ఆ వెంకటేశ్వర స్వామికి సరైనటువంటి సేవ చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టాలని, మరణించిన ప్రతి వారిని కూడా వారి కుటుంబాలను ఆదుకోవాలని, వారికి అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.